భూమి బాల్కనీలో నిలబడి ఉంటుంది. ఇక చెర్రీ అక్కడికి వచ్చి, ఏంటి భూమి ఇంకా ఏం ఆలోచిస్తున్నావు, ఆలోచించడానికి అసలు ఏమి మిగిలింది అని అంటూ ఉంటే భూమి వెనక్కి తిరుగుతూ ఉంటుంది. ఇక భూమి బాగా ఏడుస్తూ ఉంటే చెర్రీ షాక్ అయిపోతూ, ఎందుకు భూమి ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. భూమి ఏం చెప్పకుండా అలానే ఏడుస్తూ ఉంటే నీ చేతులారా నువ్వే చేసుకున్నావు అని చెర్రీ అంటూ ఉంటాడు. ఇష్టం లేని వాడితో పెళ్లి చేసుకొని ఇక పీటల మీద కూర్చో, మేం చేయగలిగింది కూడా ఏమీ లేదు, నువ్వు సంతోషంగా ఉండాలి అని అక్షింతలు వేయడం తప్ప అని చెర్రీ అంటూ ఉంటే భూమి కుమిలి కుమిలి ఏడుస్తూ ఇక అక్కడి నుంచి వచ్చి చైర్లో కూర్చొని బాధపడిపోతూ ఉంటుంది. చెర్రీ ఇక భూమి ఏమీ మాట్లాడకపోవడంతో చాలా కోపం వస్తూ ఉంటుంది. అసలు నేను నక్షత్రం పెళ్లి చేసుకుంది దేనికి, నా త్యాగం దేనికి, నువ్వు అన్నయ్య పెళ్లి చేసుకోవాలనే కదా నేను ఈ త్యాగం చేశాను, కానీ ఇప్పుడు నువ్వు అన్నయ్యని కాకుండా వేరే వాడిని పెళ్లి చేసుకుంటే ఈ త్యాగానికి అర్థమేంటి అని చెర్రీ అంటూ ఉంటాడు. ఇది నా విధిరాత అని చెర్రీ మాట్లాడుతూ ఉంటే భూమి ఇంకా ఎక్కువ బాధపడుతూ ఉంటుంది. మరోపక్క గగన్ కూడా గదిలో కూర్చుని భూమికి పెళ్లి ఫిక్స్ అయింది అని బోరున ఏడుస్తూ ఉంటాడు. మరి భూమి తన నిర్ణయాన్ని మార్చుకుంటుందా, ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.